హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే breeding గురించి అనేది వీడియో చేయడం జరుగుతుందండి. ఈరోజు వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు అర్థం అవుతుందండి. ఎందుకంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి breeding గురించి అనేది. బట్ ఏంటంటే మళ్ళీ ఈ వీడియోనే చేయడం కారణం ఏంటంటే చాలామంది అడగడంతో కొంతమంది ఏం చెప్తున్నారంటే మేము తీసుకొచ్చి 6 మంత్స్ అవుతుంది, మేము తీసుకొచ్చి 8 మంత్స్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు అయినా సరే breeding అవ్వట్లే భయ్య అంటున్నారు. వాళ్ళ గురించి అయితే వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో అయితే అసలు మిస్ అవ్వద్దు, వీడియో లాస్ట్కి అయితే చూడండి. ఇప్పుడు అయితే వీడియోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఏంటంటే 6 మంత్స్ 8 మంత్స్ ఉన్నాయి కదండి మీ దగ్గర అనేది breeding pairs ఉన్నాయి అంటున్నారు, బట్ breeding అవ్వట్లేదు అంటున్నారు. ఆ breeding అవ్వడం కారణాలు కొన్ని గమనించండి మీరు కూడా. ఏంటంటే మీ దగ్గర పక్కాగా మేలు ఫీమేల్ ఉందా లేదో చూడండి ఫస్ట్ అనేది. ఒక మేల్ ఒక ఫీమేల్ అనేది ఎలా ఉంటాయి అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే చేసాము. ఒక్కసారి మీరు అనేది వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా చూడండి, ఎందుకంటే వీడియో మధ్యలో వెళ్ళిపోకండి, వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో అర్థమవుతుంది మీకు అనేది ఆ వీడియో చూడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు లేదు భయ్య మా దగ్గర కరెక్ట్గా మేలు ఫీమేల్ ఉన్నాయి భయ్య, మాకు కూడా తెలిసి వీడియోలో చూసే మేము తీసుకున్నాం, లేదంటే పక్క వీడియోలో చూసి తీసుకున్నాం, లేదంటే మాకు తెలిసే భయ్య మేము మేలు ఫీమేల్ పక్కగా తీసుకున్నాం అంటే మేలు ఫీమేల్ అనేది మేలు పెద్ద ఫీమేల్ పెద్ద ఫస్ట్ చూడండి. ఇప్పుడు ఫీమేల్ అనేది సాహసంగా అనేది ఫస్ట్ మీటింగ్ అనేది వెళ్ళదు. అదే ఈ వీడియో అనేది కొంచెం ఏంటంటే పెద్దవాళ్ళకైతే కొంచెం అర్థం అవుద్ది, కొంచెం ఏంటంటే 10-15 సంవత్సరాల పిల్లలకైతే కొంచెం అర్థం అవ్వచ్చు. ఫీమేల్ ఎప్పుడు కూడా మీటింగ్కి అయితే ఎప్పుడు రెడీగా ఉండదండి. మేలు వెళ్ళి ఫీమేల్ అనేది ఎంకరేజ్మెంట్ చేస్తేనే అప్పుడు అనేది ఫీమేల్ అనేది బయటపడుతుంది. అప్పుడు రెండు నచ్చిన తర్వాత రెండు అనేది కిసింగ్స్ అయిన తర్వాత మీటింగ్ అయ్యి ఎగ్స్ పెట్టడం జరుగుద్ది. అలాంటిది మీ దగ్గర ఫీమేల్ బాగా పెద్ద ఫీమేల్ ఉండి చిన్న ఫీమేల్, ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే మీ దగ్గర సంవత్సరం బజ్జీ ఉందండి ఫీమేల్ అనేది, దానికి మీరు ఏంటంటే 3 నెలలు మేలుని తీసుకెళ్ళి వేస్తే మీట్ అయిపోలే ఎగ్స్ పెట్టేయాలంటే ఎక్కడ వద్దండి, అవ్వదు కదండి. మీరేం చేయాలంటే ఎప్పుడు కూడా నేను చెప్పాను నా పర్సనల్ సజెషన్ ఏంటంటే ఎప్పుడు కూడా మేలు పెద్ద ఉండాలి ఫీమేల్ మీద అనేది. అప్పుడు ఏమవుద్దంటే మేల్ వెళ్ళి ఒకవేళ మీటింగ్ పిలిచినా సరే ఫీమేల్ అనేది కొంచెం భయపడి తర్వాత ఇద్దరు మీట్ అవుతాయి. అలా కాకుండా మీరు వచ్చి సంవత్సరం ఫీమేల్ పెట్టుకొని మీరంటే 3 నెలలు మేలు వేస్తే మాత్రాన మీట్ అవ్వండి. ఫస్ట్ అది చూడండి. ఇది చాలామంది అడుగుతున్న భయ్య మా దగ్గర 6 మంత్స్ నుంచి 8 మంత్స్ ఉండిపోయి అంటే ఫస్ట్ మేలు ఫీమేల్ ఒకే సైజులో ఉన్నాయా, లేదంటే ఇప్పుడు మేలు మీద ఫీమేల్ అనేది కనీసం ఏంటంటే ఒక నెల 2 నెలలు పెద్దయినా పర్లేదు. అలాంటిది 6 మంత్స్ 8 మంత్స్ అంత పెద్ద ఉందనుకోండి మీట్ అవ్వడం కష్టం. ఎందుకంటే ఫీమేల్ అనేది ఒక పక్కన కూర్చుంటుంది, మేల్ అనేది ఫీమేల్ కదపదు అసలు మామూలు అసలు దాని జోలికి వెళ్ళదు. ఎందుకంటే మేలుకు తెలుసు దీని ఏజ్ చిన్నది, అందులో ఉండే చిన్నపిల్ల అని తెలుసు దీనికి, ఇది వెళ్ళి కదిపితే దాన్ని ఫీమేల్ అనేది ఫీమేల్ పొడిసేద్దని దానికి విషయం తెలుసు. చాలామంది జరిగి ఉంటుంది. ఒకవేళ మేల్ కానీ దగ్గరికి వెళ్తే ఫీమేల్ పొడిసేయడం జరుగుతుంది. ఒకవేళ జరిగితే కింద కామెంట్ చేయండి, దానికి కారణం ఇదే ఏజ్ ప్రాబ్లం. నెక్స్ట్ ఏంటంటే లేదు భయ్యా సేమ్ ఏజ్ ఉన్నాయి చక్కగా అనేది ఉంటున్నాయి భయ్యా మా దగ్గర అనేది అంటే మాత్రం ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇది శీతాకాలం కాదు కదా వర్షాకాలం, వర్షాకాలం శీతాకాలం అనేది చక్కగా బోర్డ్స్ అనేది చక్కగా ఎగ్స్ పెట్టి చక్కగా పిల్లలు చేస్తాయి. కానీ ఈ సీజన్లో అనేది ఏంటంటే మనం అనేది వీటిలో తగ్గ ఫుడ్లు అయితే పెట్టుకోవాలి. ఫుడ్లు పెట్టుకుంటే భయ్యా మీరు ఎప్పుడు కూరలే పెట్టమంటారు కదా భయ్యా, వేరేది ఏం పెట్టద్దు అన్నారంటే నేనేం చెప్తానంటే ఆకుకూరలు పెట్టుకోమని చెప్తాను. ఎందుకంటే breeding సంబంధించిన ఆకుకూరలు, breeding సంబంధించిన ఏ ఫుడ్ పెట్టాలో కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. కానీ ఇందులో కూడా ఒకసారి చెప్తాను, ఇది కూడా వినండి. ఏంటంటే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఒక మేల్ ఫీమేల్ మన దగ్గర కరెక్ట్గా ఉందనుకోండి, ఒకే సైజులో ఉన్నాయనుకోండి, చక్కగా బాగా రెండు కూడా పక్క పక్కన ఉన్నా సరే రెండు పొడుచుకోవట్లేదు భయ్యా అన్నారు అనుకోండి, వీటిలో మీరు ఏం చేస్తారంటే కొత్తిమీర వేయండి ఫస్ట్.
కొత్తిమీర తింటే డెఫినెట్గా కొత్తిమీర తింటే, కొంతమంది కొత్తిమీర తింటలేదు అంటున్నారు చాలామంది కూడా. ఒకవేళ కొత్తిమీర తినకపోతే మీరు అనేది ఏం చేస్తారంటే తోటకూర వేయండి. మీకు ఏంటంటే తోటకూర వేసినా కొత్తిమీర వేసినా రెండు వేసినా సరే, మీకు రెండిట్లో ఏది వేసినా సరే విజీకి అనేది బీడింగ్ అనేది విజీగా ఉపయోగపడతాయి. మీకు వివరంగా చెప్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ కూడా నా దగ్గర పర్సనల్గా జరిగాయి కాబట్టి, ఇవన్నీ కూడా నేను చేస్తాను కాబట్టి నా దగ్గర చక్కగా బీడింగ్ అవుతుంది కాబట్టి మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఎక్స్పర్ట్, నా దగ్గర పిల్లలు చేయాలి, నా దగ్గర ఎక్కువ అయిపోయాను కదండి. మనది చిన్నది ఒక ఏంటంటే మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే 8 పేర్స్ ఉన్నాయి. కానీ చాలామంది దగ్గర కూడా అనేది పాపం ఒక పేరు ఉంచుకున్నా సరే పాపం పిల్లలు పెట్టట్లేదు భయ్య, అసలు ఎక్స్ పెట్టలేదు, అసలు మీట్ అవ్వట్లేదు అని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి వాళ్ళ గురించి అనేది వీడియో చేయడం జరుగుతుంది. డెఫినెట్గా అనేది మీ దగ్గర బీడింగ్ అవుతాయి, ఎగ్స్ పెట్టి పిల్లలు చేస్తాయి. నేను చెప్పినట్టు చేస్తాను మీరు అనేది. కొత్తిమీర కానీ నెక్స్ట్ ఏంటంటే తోటకూర కానీ వేయండి, రెండు తింటాయి, రెండిట్లో ఏదో ఒకటి తింటాయి, కంపల్సరీ తింటాయి. రెండు తింటే ఇంకా మంచిది మనకు అనేది. ఈ ఎలాగేస్తారంటే ఈరోజు తోటకూర వేసారనుకోండి, రేపు కొత్తిమీర వేయండి, రేపు కొత్తిమీర వేసారనుకో ఎల్లుండి తోటకూర వేయండి. అలాగా నెక్స్ట్ మనం బీడింగ్ పేరు పెట్టుకున్నప్పుడు కంపల్సరీ కాల్షియం శుద్ధులు అయితే ఉండాలండి. కాల్షియం శుద్ధులు కంపల్సరీ ఉండాలి. ఆ కాల్షియం శుద్ధులు తిన్నప్పుడు కూడా ఇవి అనేది రెండు కలిసి దగ్గరకు వచ్చి మీట్ అవుతాయి, అది కిసింగ్స్ అవుతాయి. మెయిన్ ఇవి ఎప్పుడు కిసింగ్స్ అవుతాయి అంటే ఫుడ్ దగ్గర కిసింగ్స్ అవుతాయి ఫస్ట్ అనేది. అక్కడే ఇట్లకి అనేది మామూలుగా అనేది జనరేషన్ స్టార్ట్ అవుతుంది ఇట్లా అనేది లవ్ జనరేషన్ అనేది. ఎందుకంటే లవ్ బర్డ్స్ అని ఎందుకన్నారంటే ఫస్ట్ ఈ లవ్ చేసుకుంటాయి, లవ్ చేసుకున్న తర్వాత అప్పుడు రెండేళ్ళకి నచ్చిన తర్వాత మ్యాక్సిమం ఏంటంటే ఒక 8 days 9 days love చేసుకున్న తర్వాత అప్పుడు అనేది ఈ మీటింగ్ అవుతాయి. అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అందుకే లవ్ బర్డ్స్ అని పిలుస్తారు చాలామంది కూడా, చాలా ఇష్టంగా లవ్ చేసుకుంటాయి. అది లవ్ చేసుకోవాలంటే ఇట్లా ఏంటంటే ఇట్లా మెయిన్గా కలిసే ప్లేస్ ఎక్కడంటే ఫుడ్ దగ్గర. మీరు తోటకూర వేసినా పాలకూర వేసినప్పుడు మేల్ తినదనుకో ఫీమేల్ వచ్చి తింటుంది, అలా ఫీమేల్ తినక మేల్ వచ్చి తింటుంది. అప్పుడు ఈ రెండు అనేది మీట్ అవ్వడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ ఇది చేయండి. ఎలాగే కొంతమంది ఏం చేస్తారంటే తెచ్చామా లేదా అలా పెట్టేసామా ఫుడ్ గిడ్డు ఏం చూసుకోరు. అది మీట్ అవ్వలేదు అంటే ఫస్ట్ అది మీట్ అవ్వడానికి కారణం ఏంటంటే చాలా వీడియోస్ ఉన్నాయి, మన వీడియోసే కాదు, చాలామంది కూడా మంచి మంచి వీడియోస్ అనేది చేస్తున్నారు, అవి కూడా చూడండి, ప్రాబ్లం లేదు. బట్ ఎవరు ఏం చెప్పినా సరే మెయిన్ ఏంటంటే అవతల సబ్స్క్రైబర్స్ అనేది ఏంటంటే నష్టపోకూడదనే చెప్తారు మ్యాక్సిమం అనేది. అదే అలాగే మనం కూడా అలాగే చెప్తున్నాం కాబట్టి మీకు అనేది చెప్తున్నాను. చాలామంది బీడింగ్ గురించి వీడియోలు చేస్తున్నారు, అవి కూడా ఉపయోగపడతాయి మీకు అనేది, అవి కూడా చూస్తూ ఉండండి. ఇప్పుడు ఏంటంటే మెయిన్గా అనేది కాల్షియం శుద్ధులు ఎట్టో, నెక్స్ట్ ఏంటంటే కొత్తిమీర ఎట్టో, నెక్స్ట్ తోటకూర ఎట్టో, ఇవన్నీ ఎట్టో భయ్యా. కానీ ఇంకా యూజ్ఫుల్ లేదంటే మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర ఎప్పుడైతే 8 months అనేది బీడింగ్ అవ్వకుండా మేలు ఫీమేల్ చాలా దూరంగా ఉన్నాయంటే మాత్రాన ఫస్ట్గా ఏం చేస్తారంటే అందులో మేల్ కానీ ఫీమేల్ కానీ తీసుకెళ్ళి షాప్లో మార్చేసుకోండి. ఎందుకంటే మీట్ ఒక్కసారి ఏంటంటే మ్యాక్సిమం లవ్ బర్డ్స్ అనేది అంటే తెచ్చిన 15 రోజుల లోపే ఇవన్నీ ఏంటంటే లవ్ చేసుకుని స్టార్ట్ చేస్తాయి, డెఫినెట్గా లవ్ చేసుకుని స్టార్ట్ చేస్తాయి అనేది. అలా కాకుండా 8 months next ఏంటంటే 6 months అనేది అసలు రెండు కూడా దేనికి దేనికి పొంతలు లేకుండా ఉన్నాయనుకోండి, ఇందులో మేల్లో ఏదో ప్రాబ్లం ఉండాలి, లేదంటే ఫీమేల్లో ప్రాబ్లం ఉండాలి. అర్జెంట్గా ఏంటంటే ఒకవేళ దగ్గర ఎవరి దగ్గర 8 months దాటి ఉంటే మాత్రాన ఫస్ట్గా మేల్ కానీ ఫీమేల్ కానీ రెండిట్లో ఏది యాక్టివ్గా ఉంటే దాన్ని ఉంచుకొని డల్లాగా ఉన్న దాన్ని మార్చేసుకోండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే లవ్ బర్డ్స్ ఒక పేరు మన అంటే బీడింగ్ పేరు, ఒక బీడింగ్ పేరు అనేది ఒక జతగా వేసిన తర్వాత మనది ఒక కేజీలు అనేది మ్యాక్సిమం 3 మంత్స్లో అనేది మీట్ అయిపోద్ది, నేను గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే 10 డేస్లోనే ఏంటంటే కిసింగ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. ఒక మేల్ ఫీమేల్ మంచి ఏజ్లో ఉండి మంచిగా సైజులో ఉండి ఒక బ్రీడింగ్ పేరు అయితే డెఫినెట్గా మీకు అనేది వెంటనే స్టార్ట్ అయిపోద్ది. ఒక 10 రోజుల్లోనే కిసింగ్ స్టార్ట్ అయిపోతాయి. మీట్ అవడం కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే రెండు అర్థం చేసుకోవాలి అనేది కొన్ని కొన్ని తొందరగా అర్థం చేసుకుంటే తెచ్చిన 10 రోజులకే మీటింగ్ అయిపోతాయి, కొన్ని కొన్ని అంటే ఒక నెల రోజులు పడతాయి. కానీ అలాంటిది 8 మంత్స్ నెక్స్ట్ అంటే 6 మంత్స్ అనేది దాటిందంటే అది ఇంకా పని చేయలేనట్టే. ఇంకా పేరు అనేది మనకు అనేది ఏది యాక్టివ్గా ఉందో ఏది బాగోలేదో దాన్ని వెంటనే మార్చేసుకోండి. ఎవరైతే నా వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారో, భయ్య మా 6 మంత్స్ అయింది, 8 మంత్స్ అయింది, మా దగ్గర budgies breeding అవ్వట్లేదు అంటున్నారో, మీ దగ్గర యాక్టివ్గా ఉన్న మేల్ కానీ ఫీమేల్ కానీ ఉంచుకొని మిగతాది మార్చేసుకోండి. ఎందుకంటే దానివల్ల ఇది యూజ్ ఉండదు. మీ దగ్గర 8 మంత్స్ ఉందంటే ఇంకో 8 మంత్స్ కూడా చక్కగా ఫుడ్ తిని పడుకుంటాయి, డెఫినెట్గా పడుకుంటాయి. లేదు ఇంకో 8 మంత్స్ ఉంచారనుకోండి, ఇంకా చక్కగా హ్యాపీగా ఫుడ్ తిని పడుకుంటాయి. మీరు బ్రీడింగ్ పర్పస్ కాబట్టి బ్రీడింగ్ పర్పస్ మీకు కావాలంటే కంపల్సరీ కూడా మేల్ కానీ ఫీమేల్ మార్చుకోండి. లేదు భయ్యా టైం పాస్గా మేము పెంచుకుంటాం వాళ్ళు ఏంటంటే హ్యాపీగా మీరు ఎన్ని సంవత్సరాలు పెంచుకున్నా సరే అవి మీట్ అవ్వవు. ఎందుకంటే 8 మంత్స్ అనేది మీట్ అవ్వలేదంటే లవ్ బర్డ్స్ అనేది అంటే ఒక పేరు తెచ్చుకున్న తర్వాత డెఫినెట్గా 3 మంత్స్లో మీటింగ్ అయిపోతాయి. అసలు తెచ్చిన 10 రోజులకే కిసింగ్స్ అవుతాయి. తర్వాత అట్లా ఉద్దేశం బేగా అర్థం చేసుకుంటే వెంటనే మీటింగ్ అయిపోయి ఎగ్స్ పెట్టేస్తే కొన్ని కొన్ని ఒక నెల రోజులు పడుతుంది, కొన్ని కొన్ని అంటే 2 నెలలు పడుతుంది. అది మీ దగ్గర పక్కా బ్రీడింగ్ పేరు ఉన్నదంటే నేను చెప్తున్నాను ఈ ప్రాసెస్ అంతా కూడా. లేదు భయ్యా మేము నెల రోజుల పిల్లలు తెచ్చుకున్నాం భయ్యా అంటే మాత్రం వాళ్ళకి 6 మంత్స్ ఏజ్ రావాలి, అప్పుడు కానీ అర్థం చేసుకుని అప్పుడు మీట్ అవుతాయి. అది కాదు నేను చెప్పేది, పక్కా బ్రీడింగ్ పేరు ఉన్న వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అర్థమైతే మీకు కంపల్సరీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను డెఫినెట్గా అనేది. వీడియో నచ్చితే వీడియో అనేది ఒక లైక్ చేయండి. అలాగే ఏంటంటే వీడియో ఎలా ఉందని కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ మీరు చూస్తే వీడియోస్ అనేది డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you watching.